మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన స్త్రీ శక్తి ఆరు వారికి లో ప్రారంభోత్సవానికి చేసిన MLA గారికి పథకం.
మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పిన ప్రకారం ఈ రోజు నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం బస్సులు, ఆర్టీసీ బస్సుల్లో చేయడం, అది మా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఈ యొక్క బస్ స్టాండ్ ఉండడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ ప్రోగ్రాంకు గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, అలాగే ముత్తారన్న గారు, పెద్దలు రాఘవరెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ గారు, ఇక్కడ ఆర్టీసీ సిబ్బందికి, ఆర్టీసీ డిఎం గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వారి సుధాకర్ రెడ్డి అయితే బాబు, మహిళామణులకు వారి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క సౌకర్యాన్ని మన ప్రొద్దుటూరులో మన బస్ స్టాండ్ లో దాదాపు 105 బస్సులు ఉన్నాయి. 105 బస్సుల్లో వీళ్ళు అందరూ ప్రయాణించవచ్చు. వారికి కేటాయించినటువంటి బస్సుల్లో వారికి టికెట్ లేకుండానే ప్రయాణం చేయడానికి ఈ రోజు నుంచే సౌకర్యం కలుగజేశారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, డిఎం గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పెద్దలు గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదారెడ్డి గారికి, ఈనాటి కార్యక్రమానికి వచ్చేసిన ముక్తియార్ గారికి, రాఘవరెడ్డి, శివచంద్రారెడ్డి గారికి, మున్సిపల్ కమిషనర్ నల్లబోతుల నాగరాజు, కామిశెట్టి బాబు, ఏం ఇది పేరు పేరున అందుకోవడం లేదు. పేరు పేరున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ధ్యేయము మహిళా సంక్షేమము, మహిళా సాధికారత, మహిళా స్వావలంబన, మహిళలను ఆర్థికంగా పరిపుష్టం చేసి మహిళా శక్తిని లోకానికి, ప్రపంచానికి, రాష్ట్రంలో మహిళా శక్తికి తగిన గౌరవం ఇవ్వాలనే సదుద్దేశంతో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి, స్త్రీ శక్తి అనే పేరుతో మీ పేరుతోనే మీ శక్తిని నిరూపించేదానికి ఒక చక్కటి పథకాన్ని బస్సుల్లో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ మొత్తం.
గారికి, ఇతరుల ఈ సమావేశానికి హాజరైన మహిళలు, మిగతా సోదరి సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయితే 79వ సంవత్సరంలో మనం అడుగెడుతున్నాం. ఈ సందర్భంగా మనము గౌరవ ముఖ్యమంత్రి పోయిన సంవత్సరం ఎన్నికల సందర్భంలో ఆడవారందరికీ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తామని ఎన్నికల్లో మీకు వాగ్దానం చేయడం జరిగింది. సూపర్ 6 పథకం కింద ఎన్నికల్లో మీకు వాగ్దానం చేయడం జరిగింది. సూపర్ 6లో ఇప్పటికే చాలా అమలు చేసి అందరి ప్రజలు కూడా లబ్ధి పొందుతున్నారు. మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అమరావతిలో, విజయవాడలో స్త్రీ పథకం కింద ఈరోజు బస్సులు ప్రారంభించడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ప్రజల మీకు స్త్రీలందరికీ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా బస్సు ఫ్రీ సౌకర్యం కల్పించడం జరిగింది. ప్రతిరోజు 78 బస్సులు, పల్లె వెలుగు బస్సులు, మొత్తం 105 బస్సుల్లో మీకు ప్రయాణం చేసేదానికి అవకాశం ప్రొద్దుటూరు నుంచి ఉంది బయటి ప్రాంతాలకు పోవడానికి. కాబట్టి ప్రతిరోజు 40,000 మంది ప్రయాణం చేస్తూ ఉంటే మగవారు తీసేస్తే 20,000 మంది స్త్రీలు ప్రయాణం చేసేదానికి సౌకర్యం కల్పించడం జరిగింది. ప్రతిరోజు 6 లక్షల రూపాయలు స్త్రీలకు ఉచిత ప్రయాణం, ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన సందర్భంగా ప్రతిరోజు 6 లక్షల రూపాయలు మనము ఈ డిపో నష్టపోవడం జరుగుతూ ఉంది. నష్టం ప్రభుత్వం నష్టం జరుగుతుంది. ఈ డిపో ద్వారా జరిగే నష్టం ప్రభుత్వానికి జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఏదైతే ఈ రాష్ట్రంలో గత ఎన్నికల్లో అత్యధిక శాతం మహిళలందరూ కూడా కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించిన సందర్భంగా అప్పుడు చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చడం జరుగుతోంది. ఈరోజు అమరావతిలో నేను ఇప్పుడే చూశాను, ముఖ్యమంత్రి గారు బస్సులో ఆడవారితో కూర్చొని ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని డిపోలలో కూడా స్త్రీ శక్తి మన పథకాన్ని ఈరోజు అందరికీ స్త్రీలకు అందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి శక్తి పథకం కింద సుమారు ప్రతిరోజు 6 లక్షల రూపాయలు మనం ప్రభుత్వానికి మనం టికెట్ ద్వారా కట్టే వచ్చే డబ్బును ప్రభుత్వమే భరించి ఆడవారందరికీ కూడా ఉచిత ప్రయాణం కల్పించడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా బస్సులు ఉచితంగా మీకు ప్రయాణం చేయవచ్చు. దాంట్లో కొన్ని బస్సులు మాత్రమే పరిమితం. పల్లె వెలుగులో పల్లె రోజు మహిళలు ప్రయాణం చేస్తున్నారు. ఇది ప్రొద్దుటూరికి ఒక గొప్ప వరంగా మనం అందరం భావించుకొని భవిష్యత్తులో మీరు అందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఎక్కడ మీ కూతుర్ల దగ్గర కానీ కొడుకుల దగ్గర కానీ ఎక్కడన్నా పోయేదానికి సౌకర్యం కల్పించిన ముఖ్యమంత్రి గారికి మనం అందరం ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాన్ని అన్ని కూడా నెరవేర్చుకుంటూ ఇది కూడా చివరి వాగ్దానంగా నెరవేర్చిన మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ ఈరోజు బస్సులు ఉచిత ప్రయాణం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మరి కమిషన్.
ఇది కింద కెమెరా.
ఓకే.
కదలా కదిలా కదిలా.
శివాలయం చెట్టు.
ఏమో నాయనా స్వామి.
5 గంటలు స్టార్ట్.
5కు స్టార్ట్.
పుణ్యక్షేత్రం తీసుకొని పోయి బండిని
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం రాష్ట్రమంతటా కల్పించబడింది. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లో ఫ్రీ బస్, ఫ్రీగా రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు. ఘాట్ సెక్షన్ వెహికల్స్, నాన్ స్టాపులు, సూపర్ లగ్జరీలు తప్ప, ఏసీ బస్సులు తప్ప ఈ పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, అల్ట్రా పల్లె వెలుగులో రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. అది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయి ఉండాలి. కర్ణాటక కానీ తమిళనాడు వాళ్ళకి చెల్లుబాటు కాదు. వాళ్ళ ఒరిజినల్ కార్డు వాళ్ళ దగ్గర పెట్టుకొని ఉండాలి. ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటేనే చెల్లుబాటు అవుతుంది ఒకటి. ప్లస్ నాన్ స్టాపుల్లో చెల్లుబాటు కాదు. దాని ద్వారా ఇక్కడ మాకు రోజుకి 5 లక్షలు 6 లక్షల వరకు లాస్ వస్తుంది అనుకుంటున్నాం. దాని గవర్నమెంట్ రీఎంబర్స్మెంట్ చేస్తానండి. ప్రజల కోసం దానికి సపరేట్ టికెట్ పెట్టాము. శ్రీశక్తి పథకం దానికి సపరేట్ టికెట్ ఇస్తాము. ఎంత అమౌంట్ వాళ్ళకి వస్తుందని చెప్పి కూడా ఆ టికెట్లో తెలుస్తుంది వాళ్ళకి. 110 రూపాయల, వాళ్ళకి 50 రూపాయల, వాళ్ళకి ఎంత లాభం చేకూరింది అనేటట్టుగా కూడా పెట్టాం. ఎక్కిన వాళ్ళకి నాకు ఇంత లాభం వచ్చింది, గవర్నమెంట్ ద్వారా నాకు ఇంత లాభం వచ్చిందని చెప్పని టికెట్లో కూడా వచ్చేట్టుగా పెట్టాం. సో వాళ్ళకి తెలుస్తుంది. సో నేను ప్రయాణం చేసిన నాకు 100 రూపాయలు మిగిలిందా, 150 మిగిలిందా, 200 మిగిలిందా అని చెప్పారు. మన దగ్గర నుంచి ఏమంటే కర్నూలు కానీ నెల్లూరు, తిరుపతి ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి, వాటిని వినియోగించుకోవచ్చు. పులివెందుల, అల్ట్రా పల్లె వెలుగు, కడపకు ఉన్నట్టుగా నాన్ స్టాప్ తప్ప కడప పోయే ఆర్డినరీలు, ఎక్స్ప్రెస్ అన్ని కూడా ప్రయాణం చేయొచ్చు ఉచితంగా. ఆధార్ కార్డు ఖచ్చితంగా పెట్టుకొని ఉండాలి. ఆధార్ కానీ, ఓటర్ ఐడి కానీ, పాన్ కార్డు కానీ, అడ్రస్ ప్రూఫ్ ఉన్న కార్డు ఏదైనా సరే, గవర్నమెంట్ ఇష్యూ చేసే ఏ కార్డు అయినా చూపించి ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు ఎక్కడి నుంచి ఎక్కడికైనా, రాష్ట్రం అంతటా కూడా.
పల్లె వెలుగులు 76 ఉన్నాయి, అల్ట్రా పల్లె వెలుగులు 4 ఉన్నాయి, ఎక్స్ప్రెస్ 25 ఉన్నాయి. మొత్తం 105 బస్సులు ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు ఎక్కడి నుంచి ఎక్కడికైనా. రిజిస్ట్రేషన్ జిల్లాగా రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు. అక్కడ ఇప్పుడు నెల్లూరు పోయి నెల్లూరు నుంచి కావాలి పోవాలి, అక్కడ పోయి అక్కడ బస్సు ఎక్స్ప్రెస్ ఎక్కచ్చు. రాష్ట్రం అంతటా ఇచ్చారు, జిల్లా వ్యాప్తం కాదు అది. ఇంతకుముందు చేయడం కాదు, రాష్ట్రం అంతటా ప్రయాణం చేయొచ్చు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.